చదువుల తల్లి కొలువుదీరిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం బాసరలోని సరస్వతి అమ్మవారి ఆలయంలో శృంగేరి పీఠాధిపతి విధుశేఖర భారతీ స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సుమారు గంట సేపు అమ్మవారికి అభిషేక పూజలో పాల్గొన్నారు. అనంతరం వేద మంత్రోచ్చారణల మధ్య స్వామివారు ఆలయ ప్రాంగణంలో గల నూట యాభై అక్షరాభ్యాస మండపంలో భక్తులకు దీవెనలిచ్చారు.
అన్నీ ఉంటూ ఉంటాయి. ఆ భగవంతుడి యొక్క లీలా రూపములైనటువంటి ఉపాఖ్యానాలు ఉంటాయి. అంటే కొన్ని చోట్ల శివుడు గొప్పవాడిగా కనపడతాడు, విష్ణు చిన్నవాడిగా కనపడతాడు పురాణాల్లో. కొన్ని చోట్ల విష్ణు చిన్నవాడిగా, శివుడు పెద్దవాడిగా, శివు విష్ణు పెద్దవాడిగా, శివుడు చిన్నవాడిగా, ఈ రకంగా కనపడుతూ ఉంటారు అక్కడక్కడ. కానీ ఇదంతా ఇలాంటి సందర్భాలను చూసినప్పుడు ఈయన పెద్దవాడు, ఈయన చిన్నవాడు, ఈయన గొప్పవాడు, ఆయన సామాన్యుడు అనేటటువంటి భ్రమ మనకు కలుగుతుంది. అంటే ఇవన్నీ కూడా లీలా రూపంగా భగవంతుడు చేసినటువంటి కార్యాలు. కానీ అటువంటి సందర్భాలను చూసినప్పుడు మనకి ఈయన పెద్ద ఆయన చిన్న అనేటటువంటి ఆ తారతమ్య భ్రమ రావడానికి అవకాశం ఎక్కడెక్కడైతే ఉంటుందో అక్కడ అన్ని చోట్ల ఆ భ్రమ రాకూడదు. కాబట్టి అన్ని చోట్ల మళ్ళీ మళ్ళీ ఆ పురాణాలు మనకి ఈ త్రిమూర్తుల్లో ఏ విధమైనటువంటి భేదం లేదు, ఇవన్నీ కూడా ఒకే పరమాత్మ యొక్క అనేక రూపములు అనేటటువంటి విషయాల్ని పురాణాల్లో ఆ వేదవ్యాస మహర్షి అక్కడక్కడ మళ్ళీ మళ్ళీ మనకి గుర్తు చేస్తూనే ఉంటాడు. కాబట్టి అక్కడ గీతావతారం ఏమైంది ఏంటంటే ఆ పరమాత్మ పరమాత్మ.